వాగర్థావివ సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసులు వారికి మాస ఫలితాలు ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు జూలై పదహారు వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది ఇదివరకే సింహరాశిలో కేతువు ఉన్నాడు కనుక కుజ కేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు గురువు మిదున రాశిలో సంచరిస్తున్నాడు అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో ఈ రాహుకేతువులిద్దరూ కూడా రాహు కుంభరాశులు కేతువు సింహరాశులు సంచరించడం వల్ల కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి ప్రబల దోషం ఉంది అలాగే సింహరాశులు కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసులు వారికి కొన్ని అనుబంధాలతో కానీ కొన్ని సంస్థలతో కానీ లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడ్డం లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు లాభాలు వాహన లాభాలు అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఆపరేషన్లు కొంతమందికి ప్రమాదాలు వాహన ప్రమాదాలు ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగానే పరిశీలిస్తే విమాన ప్రమాదాలు అలాగే వాహన ప్రమాదాలు సునామీలు భూకంపాలు మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది మనకు అందరికీ తెలిసిన విషయాలే జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది ఇది జూలై మాసం గనక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది ఆషాఢ మాసంలో నూతన వధువు ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం అలాగే అల్లున్ని అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్య ఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవత అర్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాలలో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు గనక శివపార్వతుల పూజలు అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది శ్రావణ సోమవారాల్లో అలాగే శ్రావణ శుక్రవారాలు పౌర్ణమి రోజు వరలక్ష్మి మహావ్రతం ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసులు వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోకపోతాం రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆకస్మికంగా ఒక నూతన అవకాశాన్ని కానీ లాభాన్ని కానీ అందుకుంటారు విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధి విద్యార్థులకి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మరింతగా అభివృద్ధిని సాధిస్తారు పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు స్త్రీజన సహకారంతో కలిసి విందు వినోదంలో పాల్గొంటారు భాగ్య దశమాధిపతి శని భగవానుడు ఈ నెలంతా లాభంలో మీనరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తాయి పనివారి సహకారంతో ఇంట బయట మంచి అభివృద్ధిని సాధిస్తారు ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే సూచన కనిపిస్తుంది దశమములో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి పద్ధతిలో ముందు సాగుతాయి అధికారుల అండతిలతో ఆనందంగా కాలం గడుపుతారు వృషభ రాశి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో గురువు శుక్రుడు శని రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి అలాగే మిగతా నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి చతుర్థాధిపతి అటువంటి సూర్య భగవానుడు ద్వితీయ భావంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు మీ మాటల వల్ల అపార్థాలు అధికారులతో మనస్పర్ధలు తండ్రితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమ వ్యయాధిపతి కుజుడు ఈ నెలంతా కూడా భావంలో సింహరాశుల్లో సంచరించడం వల్ల జీవిత భాగస్వాముతో మనస్పర్ధలు కానీ లేకపోతే కుటుంబంలో అశాంతికి అవకాశం కానీ భూ వాహన సమస్యలు కానీ ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది ద్వితీయ పంచమాధిపతి అటువంటి బుధుడు ఈ నెలంతా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల అభిప్రాయ భేదాలు మీ ఆలోచనలు కలిసి రాకపోవడం సంతానం విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది కేతువు కన్యా రాశిలో భావంలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబంలో నిరాశ అశాంతి కొన్ని విషయాలు ఒక రకమైనటువంటి ఎడబాటుని దూర ప్రయాణాలు కూడా మీకు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ వృషభ రాశి వారు చతుర్థ కేతుదోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి తృతీయ భావంలో బుధ సంచారం ముందు గనక సీతారామచంద్రమూర్తిని దర్శించి స్తోత్రం పారాయణం చేసుకోండి చతుర్థంలో కుజదోషం ముందు కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి దర్శించి నమస్కరించుకోండి ద్వితీయ భావంలో రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యాష్టకం చదవండి సూర్యోదయాన్ని నిద్రలేసి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోండి కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు